వీళ్ళందరూ కూడా మేము గుర్తింపు ఇస్తాం. ఇందులో కొంతమంది పూర్తి కాలంగా, ఇప్పుడు కుమారన్న చెప్పిండు నేను పూర్తి కాలంగా చేసేవాడిని, అంటే జీవితమే వృత్తి, కళనే ఆయన వృత్తి, ఇక ఇలా వేరే పని లేదు, కళనే ఆయన నమ్ముకొని ఈరోజు ఆ సమాజంలో ఏదో ఒక కళ ప్రదర్శించేటువంటి వ్యక్తులు ఉన్నారు. వాళ్లకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో దాదాపు ఇరవై ముప్పై లక్షల మంది ఈరోజు కళాకారులు వివిధ రూపాల్లో ఉన్నారు. అది గంగెద్దోళ్ళు, ఆడిచ్చే వాళ్ళు, పంబాలోళ్ళు, కాంచెలు మొదలు కూడా మొత్తం వాళ్ళకి ఎవరికి ఏ కళైనా ఉండని, కానీ ఆయన కళాకారుడిగా ఈరోజు లెక్క తీస్తే ఒక ఇరవై ముప్పై లక్షల మంది ఉన్నారు ఈ రాష్ట్రంలో. కానీ ఇచ్చినటువంటి ఉద్యోగాలు ఎంతమందికి ఈరోజు ప్రభుత్వం దగ్గర ఉండి ప్రభుత్వాన్ని మేనేజ్ చేసుకొని ఏ రోజు ఈరోజు వాళ్ళకు ఎమ్మెల్యేలకు మంత్రులుగా దగ్గరగా ఉన్నోళ్ళే ఒక ఇరవై ఐదు వందల మందో మరి ఎంతమందితోటో వాళ్ళు పర్మనెంట్ ఉద్యోగాలు ఇచ్చారు. అది కూడా ఎవరికి ఇచ్చారు? అది వాళ్ళ దగ్గర అన్న మూడు వందల యాభై మందికే ఇచ్చారు. మరి మూడు వందల యాభై మంది ఈ మొత్తం ఈ రాష్ట్రంలో కళను ఆ తెలంగాణ ఉద్యమంలో ప్రదర్శనలు ఇచ్చారా? రోజుల తరబడి కాలు గజ్జ గట్టు కట్టుకొని మొత్తం జీవితాంతం ఆ పదేళ్ల కాలంలో ఈరోజు తిరిగి గ్రామ గ్రామానికి తిరిగి ప్రజల్ని చైతన్యం చేసి మొత్తం కా మొత్తం కవుల్ని, కళాకారులను, కార్మికుల్ని, ప్రజల్ని ఏకం చేసి ఈరోజు తెలంగాణ సాధించుకున్నాం. మరి వచ్చిన తెలంగాణలో కళాకారుల పాత్ర ఏంటిది? కళాకారులకు ఎలాంటి భాగం కావాలి? ఈరోజు మన వాటా ఏంటిది తెలంగాణలో మనం అడిగితే ఈరోజు ఎక్కడా కూడా ఉద్యోగాలు వచ్చే పరిస్థితి లేదు. సరే, మనం కూడా ఒకటే చెప్తున్నాం, ఈరోజు ఉద్యోగాలు ఇవ్వడం మీ అందరికీ మాకు ఇవ్వకపోయినా సరే, కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మేము ఇరవై ముప్పై లక్షల మంది కళాకారులు ఉన్నాం. కనీసానికి మేము ఇంతమంది ఉన్నామని గవర్నమెంట్లో ఒక లెక్క, మాకు ఒక లెక్క ఇవ్వని మా పేర్లన్నీ నమోదు చేయమంటున్నాం. ఈరోజు మనం ఆషామాషిగా లేము, మనకంటూ ఒక శాఖ ఉంది, మనకంటూ ఒక మంత్రి ఉన్నాడు. ఈరోజు సాంస్కృతిక శాఖ, క్రీడల శాఖ, టూరిజం శాఖ మనదే. ఇప్పుడు జూపల్లి కృష్ణారావు కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రి ఉన్నాడు, అంతకుముందు కూడా మంత్రులు ఉన్నారు. కానీ ఈ గడిచిన పది సంవత్సరాలు, ఇప్పుడు ఉన్న రెండు సంవత్సరాల కాలంలో కనీసానికి కళాకారులు ఇంతమంది ఉన్నారనే ఒక లెక్క కూడా ఈరోజు ప్రభుత్వం దగ్గర లేదు. కేవలం మనందరం ఎక్కడున్నాం ఏందనేది మన వరకు, సంఘాల వరకు తెలుసు తప్ప గవర్నమెంట్ దగ్గర అధికారికంగా లెక్కలు లేవు. మరి మన లెక్కలే ఈరోజు ఇంతమంది ఉన్నారని కనీసానికి ఒక లెక్క ఉంటేనే కదా, ఒక లెక్క ఉంటే ఒక ఇంతమంది కళాకారులు ఈ రాష్ట్రంలో ఇన్ని రకాలుగా ఉన్నారు. ఈరోజు కోలాటం వాళ్ళు ఉన్నారు, డప్పు వాళ్ళు ఉన్నారు, భరతనాట్యం చేసే వాళ్ళు ఉన్నారు, ఈరోజు గంగ గంగెడ్లు ఉన్నారు, పంబాల వాళ్ళు ఉన్నారు, ఇంకా అనేక రకాల గ్రామీణంలో ఉన్నటువంటి జానపద కళలు ఉన్నారు. ఇగో ఏ కళలో ఎంతమంది పనిచేస్తారో, దీని మీద ఎట్లా ఎంతమంది ఆధారపడ్డారో ఒక లెక్క ప్రభుత్వం దగ్గర తీయాలి. ఇప్పుడు రైతులు ఉన్నారు, ఎంతమంది ఉన్నారంటే యాభై లక్షల మంది ఉన్నారు.
కార్మికులు ఎంత ఉన్నారంటే కోటి మంది ఉన్నారు. మరి మహిళలు ఎంత మంది అంటే కోటి మంది ఉన్నారు. మరి కళాకారులు ఎంతమంది ఉన్నారంటే ఈరోజు లెక్కలేదు.
ఇప్పుడు ఏంటంటే ఎవరు రమ్మంటే వాళ్ళ దగ్గర పోయినాం, ఆడినాం, దునికినాం, ఐదో పదో అయితే తెచ్చుకున్నాం. కానీ మనకి జిల్లాలల్లో ఏ జిల్లాకు ఆ జిల్లాకు లెటర్ ప్యాడ్ అనేది లేదు. మనం వేరే జిల్లాలల్లో మనం ఎక్కడెక్కడ ఇవ్వాలంటే మనం కలెక్టర్కి ఇవ్వాలి. ఆ ఇవ్వాలంటే మన దగ్గర మనకు ఆధారం లేదు. వేరే మన సంఘాలలో మెదులుకుంటూ ఉంటే మనకి ఏమైంది, మన అన్ని సంఘాలు అన్ని మోసాలు చేసిరు. వసూలు చేసడం, ప్రశంస పత్రాల కొరకు ఐదు వందలు వసూలు చేసడం, ఇండ్లు ఇప్పిస్తామని వేల వేలు, పదివేలు, ఇరవై వేలు కమ్మలు తాడు కూడా కుదబెట్టినటువంటి సమయం ఉన్నది. మేము అనుభవించినాం. అవన్నీ మనకు మోసం చేసిన అవన్నీ మనకు పని చేయయి. మనకు రవీంద్ర భారతిలో ప్రోగ్రాం రావాలంటే ఏం రావాలి, ఎట్లా చేయాలి, ఎట్లా చేయాలంటే మనం ఒక సంఘం ఉండాలి. మన సంఘం తరపున మనం ఇచ్చే కార్డు మనం ఒక సంఘం వరకే పనిచేస్తుంది. మనకు గవర్నమెంట్ నుంచి ఐడి కార్డు కావాలంటే రవీంద్ర భారతిలో ప్రోగ్రాంలు రావాలి. మీరు ఒక కోలాటం ఆడతారు, కోలాటం అనేది కొద్ది వరకు, ఎక్కువ భక్తి రూపంగా మనం భక్తి పాటలు, భజన కానీ ఇంకా బోనాలు కానీ అవి అవి మెయిన్. అవి ఉంటేనే రవీంద్ర భారతిలో మనకు ప్రోగ్రాలు వస్తాయి. కోలాటం అనేది మామూలుగా మనం ఇదివరకు పది సంవత్సరాల నుంచి ఆడినాం, రాజకీయానికి వాడుకున్నారు. ఐదో పది అయితే మనకు చీరో రైకో ఇచ్చిరు, ఆడికి ఆనందపడ్డాం. దానివల్ల మనకు ప్రయోజనం లేదు. ఎక్కడ మనకు మోసపోయినాం కాబట్టి మనం ఏంటంటే ముప్పై మూడు జిల్లాలలో టెంపుల్ ఉంటాయి తెలుసు కదా మీకు. ఆ టెంపుల్లలో మనకు అవకాశం కావాలి. ఎట్లా రావాలి? మనకు సంఘం ద్వారానే పోవాలి. మన సంఘం ద్వారా ఒక పదివేల మందిని మేము కళాకారులు ఉన్నదని వాళ్ళ గవర్నమెంట్కి మనకు తెలియజేస్తేనే మనకు ఆ ప్రోగ్రాలు మనకు వాళ్ళు సిగ్నేచర్ చేస్తేనే, మనకు సంతకం చేస్తే.
చేస్తున్నాం, మేము ముందడు ముందడు నడుస్తాం, ముందడుగేస్తాం. మరి మాకెందుకు గుర్తింపు చేయరు మీరు అనే ఉద్దేశంగా మంత్రుల దగ్గర కానీ, ఏం మంత్రుల దగ్గర కానీ, ఎమ్మెల్యేల దగ్గర కానీ, అవసరమైతే ముఖ్యమంత్రి దగ్గర తీసుకుపోయి మమ్మల్ని అందరినీ పరిచయం చేయించి మా కళాకారుల సంఘం తరఫున మాట్లాడే విధానంగా నువ్వు చేయకపోతే మాత్రం మంచిగా ఉండదు. గుర్తింపు అందరినీ, కళాకారులు అంటే ఏంది ప్రపంచం లోపల మేము ఉన్నాం కళాకారులు, మమ్మల్ని ఎందుకు గుర్తించరు? మేము అవసరానికి తిరిగి ప్రోగ్రాం చేసుకుని వాడుకుంటారు, మమ్మల్ని ఎందుకు గుర్తించారు అనే ఉద్దేశంగా తీసుకొని మాట్లాడి చెప్పి రాష్ట్ర అధ్యక్షుని చేతిలో ఉన్నది కాబట్టి అందరం పోవాలి, అందరం పోవాలి, అందరము మాట్లాడే విధంగా తీసుకురావాలి.
బాధ్యత నీది అని అని కడతాను.
నువ్వు రాష్ట్ర అధ్యక్షుడు అంటే అంతే కదా, ఎక్కడికెక్కడికి సీతక్క దగ్గర కానీ, ఇప్పుడు సురేఖ దగ్గర కానీ, అవసరమైతే ముఖ్యమంత్రి దగ్గర తీసుకుపోయి మేము కళాకారులు ఉన్నాము, మా ఉపాధి ఏంది, మా
ఈ కమిటీ అనేది ఎన్నుకోవడం జరిగింది.
ఉమ్.
ఈ కమిటీకి రాష్ట్ర కమిటీ తరఫున రాష్ట్రంలో సంఘం యొక్క లెటర్ ప్యాడ్ ఈ జిల్లా అధ్యక్ష కార్యదర్శులకు రాష్ట్ర కమిటీ నుండి అందజేయడం జరుగుతుంది. రేపు భవిష్యత్తులో మన లెటర్ ప్యాడ్ ద్వారా మన సంఘం ద్వారా ఈ కళాకారుల సమస్యల మీద ఈ హన్మకొండ జిల్లా కమిటీ కొత్తగా ఏర్పడ్డ అధ్యక్ష కార్యదర్శుల బాధ్యతతోటి మొత్తం ఈ పోరా ఈ సమస్యల పరిష్కరించేంత వరకు పోరాటం చేయాలని చెప్పి ఈ కమిటీకి రాష్ట్ర కమిటీ నుండి మేము బాధ్యత ఇస్తున్నాం.
అధ్యక్షులు ఎవరు, వాళ్ళ పేరు చెప్పండి. అధ్యక్షులు కార్యదర్శి ఎవరు పేరు చెప్పండి.
జిల్లా అధ్యక్షులుగా మన మారపాక వెంకటస్వామి ఎన్నుకోవడం జరిగింది. అట్లాగే జిల్లా ప్రధాన కార్యదర్శిగా జానిని ఎన్నుకోవడం జరిగింది. వీళ్ళతో పాటు ఇంకా పది మందితోటి ఈ రాష్ట్ర ఈ జిల్లా కమిటీ అనేది ఎన్నుకోవడం జరిగింది.
ఓకే.